ఒకే రాష్ట్రం ఒకే రాజధాని ఉండాలని చెప్పి పెద్ద ఎత్తున ఉద్యమాలు చేశారు, పాదయాత్రలు చేశారు. మీ మీద కేసులు కూడా పెట్టారని చెప్పేసి మాట్లాడారు. ఇరవై నాలుగు కేసుల వరకు ఉన్నాయని చెప్పేసి అని అన్నారు. మరి ఈరోజు రైతు సమస్యల మీద మాట్లాడిన తర్వాత మీ మీద వస్తున్న ఆరోపణలు ఏంటంటే వరలక్ష్మి గారు వెనకాల వైసీపీ నాయకులు ఉన్నారు, వైసీపీ వాళ్ళే ఆవిడ్ని ఇలా ఈ విధంగా మాట్లాడిస్తున్నారు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా అని చెప్పేసి పెద్ద ఎత్తున ఒక ప్రచారం అయితే జరుగుతుంది మీ అమరావతి ప్రాంతంలో ముఖ్యంగా. దీన్ని ఎంతవరకు సమర్థిస్తారు?
వైసీపీ నాయకులు మా అనుకుంటేనండి మేము అంత దూరం నడవం పాదయాత్రలో. అంత ఐదు సంవత్సరాల పాటు ఆ రకంగా అరిసైతే ఉద్యమం చెయ్యను నేను. ఎందుకంటే మీరు చూస్తే హండ్రెడ్ పర్సెంట్ నేను ఇవాళ గర్వంగా చెప్పుకుంటాను, నేను ఉద్యమంలో హండ్రెడ్ పర్సెంట్ ఉండాను అని, ప్రతి విషయంలో నేను ఉండాను అని చెప్పి నేను గర్వంగా చెప్పుకుంటాను. ఎందుకంటే ఆ పోరాడే దాంట్లో ఒక ఉడతా భక్తిగా మేము కూడా దాంట్లో పార్టిసిపేట్ చేశానని చెప్పుకుంటాం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం రావటానికి. అట్లాగే ఇవాళ వస్తే ఇక అయిపోయిందిలే కూటమి ప్రభుత్వం వచ్చి మన ఆస్తుల కోసం పోరాడారు అనుకోవచ్చు మీరు, అయిపోయిందని నేను నోరు మూసుకున్నానా? మీరు ఇక చుట్టుపక్కల అమరావతిలో ఎక్కువ గళం ఇప్పింది ఇప్పటికి ప్రజెంట్ ఇప్పుతుంది కూడా వరలక్ష్మి. మీరు చూస్తున్నారు ప్రతి దాని మీద జగన్ ఏదన్నా రాజకీయ నాయకులు తిప్పికొడుతున్నారో లేదో కానీ వరలక్ష్మి అనే మహిళ మాత్రం ప్రతి దాని మీద కనీసం వెయ్యి మందిలో ఒకళ్ళిద్దరన్నా చూడకపోతారా అని చెప్పి నేను మీడియా వాళ్ళు వస్తే తప్పకుండా నేను జగన్ చేసే పనులు ఇంకా ఇప్పుడు ప్రజెంట్ కూడా నేను తిప్పికొడుతున్నాను. వాళ్ళు అనుకుంటే అప్పుడుతోనే నా పని అయిపోయిందని సర్దుకునేవాళ్ళం. ఇవాళ నా వెనక ఎవరూ లేరండి. ఎందుకంటే నా తోటి రైతులు, నేను కూడా చిన్న రైతుని, నే నా తోటి చిన్న రైతులు బాధపడుతుంటే నాకు బాధతో నేను మాట్లాడా కానీ కమిషనర్ గారిని, నారాయణ గారిని, అధికారుల్ని, మంత్రిని ప్రశ్నిస్తే వీళ్ళకేందండి బాధ? అంటే ఇప్పుడు జగన్ అట్లా చేశాడనే కదా మనం పోయినసారి అధికారులు మంత్రులు అందరూ జగన్కు వారసుల్లా ప్రవర్తించారు. ఎన్నోసార్లు మనం మాట్లాడుకున్నాం మీడియాలో, వాళ్ళు మాట్లాడుతున్నారు, అధికారులు కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారని. మరి వాళ్ళు అలా మాట్లాడకపోతే మనకి జగన్కి తేడా ఏంటి? ఆ రోజు ప్రభుత్వంలో మాట్లాడిన దానికి ఈ రోజు దానికి ఇంకా తేడా ఏముందండి? కాబట్టి వాళ్ళ అధికారులైనా నారాయణ గారైనా చెయ్యాలండి అని నారాయణ గారిని అడుగుతున్నాం అంతే. మేమేం పోటాడు ఓ ఆయన మీద అరవట్లా. కనీసం మా పరిధిలో లేనిది మీరు చూడాలి, మీ పరిధి కూడా దాటితే ముఖ్యమంత్రి గారి ముందు తీసుకెళ్ళాలి. ఎందుకంటే సిఆర్డిఏ అనేది ఓ చట్టం పెట్టుకున్నారు, రైతులు ఇంత భూమి ఇచ్చారు, తప్పకుండా రైతులకు మీరు ప్రయారిటీ ఇవ్వాలండి. ఇక్కడ మొత్తం పోయింది, వాళ్ళ నాదే ఉంది, రెండు వందల యాభై గజాలు ఉంది మా కోడలది. ఇప్పుడు అది తీసుకొచ్చి అదేదో ఎడ్యుకేషన్ లోను పెట్టుకోవాలనుకుంటుంది కాగితాలు, దాన్ని రిజిస్టర్ ఏరే దాంట్లో చేశారు. ఎల్ఈ ఎల్పీకి ఇవ్వనాలు దాంట్లో, పూలింగ్కి ఇవ్వనాలు దాంట్లో అమ్మాయి రెండు వందల యాభై గజాలు వచ్చింది. ఆ అమ్మాయి ఏడో ఉంటుంది, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఇచ్చిన పొలం అది. ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ పేరుంది, వాళ్ళ అమ్మ ఏడో ఉంటుంది, రాండి సంతకం పెట్టనంటే ఈ అమ్మాయి ఏమంటదంటే అప్పట్లో నాకు మంచిదే ఇచ్చారు రెండు వందల యాభై గజాలు, మరి అప్పుడే ఏరే సాటి ఇస్తే నాకు మంచిదే వచ్చేది కదా, ఇప్పుడు ఏడ ఖాళీలు లేవు అని ఏ మూలన ఇస్తారోలే ఉన్నాయి అంటుంది ఆవిడ. మరి అట్లా కూడా అభిప్రాయం ఉంది కొంతమందికి. అట్లా చిన్న చిన్న రైతులు చాలామంది ఎడ్యుకేషన్ లోన్ పెట్టుకోవాలి, మాకు అది రాలేదు చూస్తామన్నారు, సవరణ కూడా రాలేదండి నెల రోజుల పాటు అంటున్నారు. కొంతమందికి ఎట్ ల్యాండ్ అని చెప్పి అప్పుడు తీసుకున్నారంటే ఇప్పుడు డ్రై ల్యాండ్ కౌలే వేస్తున్నారంటే డ్రై ల్యాండ్ ప్యాకేజ్ ఇచ్చారంట నిమ్మ తోటలకి. వాళ్ళ సమస్యలు ఇవన్నీ సమస్యలని మేము కొంచెం మాట్లాడితే ఎందుకంటే అట్లా మాట్లాడతారు ప్రతి వాళ్ళు ఏమేదో మాట్లా అంటే వీళ్ళకి ఏంటంటే రైతుల సమస్య వరలక్ష్మి అడిగింది, గోవిందమ్మ అడిగింది, వీళ్ళు అడగకూడదు, మనం మీటింగ్ పెట్టి మనం చెబితే మనం బాగుంటుంది, టీడీపీ వాళ్ళు చెబితే బాగుంటుంది. అంతేగాని ఇక్కడ వాళ్ళు ఎమ్మడి పోయి చెప్పి మీరు అందరు జేఏసీలో ఉండాలే కదా అప్పుడు అందరూ, ఇప్పుడేమైంది మీకు? కాబట్టి ప్రతి ఒక్కళ్ళండి ఎవరి సమస్య ఉంటే వాళ్ళు ఓన్గా పోయి చేసుకోవటం ఇవన్నీ కాదండి. అక్కడ చేసుకుంటున్నారు, డబ్బులు ఉండాళ్ళు బాగా ఆస్తులు ఉండాళ్ళు చేసుకుంటున్నారు. ఇప్పుడు ఆస్తులు ఉండాళ్ళు యుగంధరానికే లేదు, ఇంత ఉండి ఆయనే లేదు, ఇవాళ ఎల్పీలో పడి మొత్తుకుంటున్నాడు ఆయన, ఎల్ఏలో పడింది నాకు ఇవ్వండి అని చెప్పి. అట్లాంటిది మేము ఇప్పటికైనా సరే పెమ్మసాని గారిని పంపించినందుకు చంద్రబాబు గారికి కానీ లోకేష్కి కానీ ధన్యవాదాలండి. లోకేష్ గారు చంద్రబాబు గారు దీని మీద సానుకూలంగానే ఉండారు. ఓ మీరు అన్నారని వాళ్ళు ఏమి మా మీద ఏమి ఎగిరి పడతల్లా, ఆఫ్టర్ ఆల్ ఎంత వరలక్ష్మి మాట్లాడింది చూద్దాంలే రైతుల సమస్యే కదా అన్నట్టే తీసుకున్నారు వాళ్ళు. అంతేగాని మీకులాగా ఓ మాట్లాడకూడదు మాట్లాడకూడదు అంటే వాళ్ళకి నిజాలు తెలిసేది ఎప్పుడు. ఎప్పటికైనా సరే నిజం మాట్లాడి బాబు గారి దగ్గరే తీసుకెళ్ళాలండి, అది విమర్శ అయినా సరే. ఎందుకంటే రేపు గెలుపుకి కారణమవుతారు. ఇప్పుడు మీరు దాచిపెట్టి మనం ఇట్టా ఉందాము బాబు గారు గెలుస్తారులే మనదేం పోయింది మన పని జరిగిందిలే అని నోరు మూసు, ఎవడి పని వాళ్ళు చేసుకుంటున్నారు ఖచ్చితంగా, ఆడ మన జరుగుతుందిలే మన పని అని నోరు మూసుకొని కూర్చుంటే రేపు బాబు గారు ఏదైనా ముని మీదకి వచ్చినప్పుడు వీళ్ళందరూ మరి అప్పుడు ఈ ఓట్లు అప్పుడు ఎందుకు చెప్పలేదు మాకు, ఎందుకు చేయలేదు ఇవన్నీ అని చెప్పి ఆయన అన్నప్పుడు ఏం చేస్తారు వీళ్ళంతా? ఆ రోజు గోల్ చేస్తే ఇప్పుడు ఇరవై ఎనిమిది ఎలక్షన్, ఇంక ఇప్పుడు ఇరవై ఐదు ఇరవై ఆరు రాబోతుంది ఇంకో నెలకి. ఇక రెండేళ్ళు గట్టిగా వాళ్ళు ఉంటే బాబు గారి అయ్యాంలో ఆ రెండేళ్ళు తర్వాత ఉండరా అని కాదు, ఉండాలనే మేమైతే కోరుకుంటున్నాం. కానీ మన ప్రయత్నం మనం చెయ్యాలి కదా. రైతులకి ఇప్పటికే పదిహేను ఏళ్ళు, మాకు ఐదేళ్ళు కవులు మళ్ళీ ఎక్స్టెన్షన్ చేశారు బాబు గారు వచ్చి. కవులతోనే బతకలేరు కానీ అమ్ముకోవాలనుకుంటారు, మళ్ళీ ఇంకా పనులు ఉంటాయి. కాబట్టి దయచేసి మన రాష్ట్రంలో ఎవరైనా సరే దీని మీద ఏదైనా అపోహలు అవగాహన ఎవరైనా చెప్పిన మాటలేని పని పైపెచ్చు ఎవరో చదువుతున్నారు కూడా ఈ అపోహలు మీరు నమ్మొద్దని కూడా మర్చిపోయి అంటున్నారు ఆయన. అపోహలు కాదు, ఈ వాస్తవాలు, గ్రౌండ్ రియాలిటీలో వాస్తవాలు చిన్న రైతులు. అది ఈ ఊరు ఈ ఊరు ఇది వాళ్ళు పెట్టండి గ్రీవెన్స్ అని పెడుతున్నారు, దాన్ని ఎవరు చేస్తున్నారు కండక్ట్ చెప్పండి. గ్రీవెన్స్లో ఏమైనా పనులు జరుగుతున్నాయి? ప్రతిరోజు గ్రీవెన్స్లో ఆడ జేఏసీ నాయకులు ఇద్దరు ముగ్గురు నుంచి ఉంటున్నారు, ఎవరు వస్తున్నారా ఎవరు పనులా అని చెప్పి.
మరి ఆ గ్రీ అవన్నీ గ్రీవెన్స్లో ఎవరు జరగట్లా కాబట్టి అది జరగట్లా గ్రీవెన్స్కి. మీరు గ్రామ సభలు భూములు తీసుకునేటప్పుడు ఎట్లయితే పెట్టారో, నా రిక్వెస్ట్ అండి, ఇది డిమాండ్ కూడా కాదు, గ్రామ సభలు ఎట్లా పెట్టారో ఇవాళ కూడా వచ్చి మీరు కమిషనర్ గారు కానీ మంత్రి గారు కానీ ఆ గ్రామ సభ పెట్టండి. పెట్టి వాళ్ళ మందడంలో ఈ సమస్యలు ఉండేయని రాసుకోండి, రైతులు అందరు రాండి అని మీరు సాటింపేసి ఒకసారి పెట్టండి. పెడితే ఖచ్చితంగా మేము అందరం వచ్చి కూర్చొని ఎవరి సమస్యలు ఉంటే వాళ్ళు చెప్తారు. చెప్పినప్పుడు మీరు ఆ రెవెన్యూకి అసలు అక్కడే టకటక ఆన్లైన్ కాబట్టి మీరు ఆ సమస్య ఏందో చెప్పవచ్చు. సరే మీకు టైం కావాలంటే ఒక నెలకి మళ్ళీ ఈ సమస్య ఖచ్చితంగా పరిష్కరిస్తామని ఇంకో ఊరు ఇంకోసారి పెట్టండి. అట్లా మీరు పరిష్కారం దిశగా చేస్తే ఈ సంవత్సరంలో అయిపోతాయండి పనులన్నీ. మీరు చేసే పనులే చాలా ఈజీ, మీ చేతిలో పనులే ఇవన్నీ.
అయితే ముఖ్యంగా ఈ రిటర్నబుల్ ప్లాట్స్కి సంబంధించి ఇప్పటికే గవర్నమెంట్ కానీ పెమ్మసాని ఎవరైతే ఉన్నారో మంత్రి గారు కానీ ఇప్పటికే మాట్లాడడం జరిగింది. త్వరలోనే అంటే మూడు నెలల కాలంలోనే రైతులకు ఇవ్వాల్సిన రిటర్నబుల్ ప్లాట్స్ అన్ని కూడా ఇవ్వాలి అని చెప్పేసి ఇస్తామని చెప్పేసి ఒక హామీ ఇవ్వడం జరిగింది. దీనిపై మీ స్పందన ఏంటి?
అవునండి, మొన్న మంత్రి గారు ఎమ్మెల్యే గారు, మరి మా ఎమ్మెల్యే గారు కూడా ఈసారి ఇన్వాల్వ్ చేశారు. మొన్న మొన్నే చెప్పారు, బా సిఆర్డిఏ ఓపెన్ రోజే బాబు గారు మంత్రి గారిని ఎంపీ గారిని ఎమ్మెల్యే గారిని ఒక కమిటీ లాగా వేస్తున్నాము, మీ సమస్యలు ఉంటే చెప్పుకోండి. దానికి చాలా సంతోషం అండి నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కూడా ఇన్వాల్వ్ అయినందుకు. ఇప్పటికైనా సరే మొన్న వచ్చి ఎంపీ గారు వచ్చి చొరవ తీసుకొని ఇలాంటి మాటలు మాట్లాడి ఒక ఆరు నెలల్లో మీ సమస్యలు చూస్తాం మంత్రి గారితో ఎమ్మెల్యేతో గారు కలిసి అని చెప్పేందుకు మాకు చాలా ధన్యవాదాలండి. ఆయనకైతే చూడాలనే కోరుకుంటున్నాము, అట్లాగే ఎదురు చూస్తున్నాము, ఆరు నెలల్లో పూర్తి చేస్తారని చెప్పేసి మేము కూడా ఎదురు చూస్తున్నాం. చెయ్యాలి, మళ్ళీ కూటమి ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే ఎప్పటికీ కూడా చంద్రబాబు గారు అంటే మా గుండెలు కాదు పైన ఉంది అభిమానం నెత్తి దాకా నిజంగా. మరి అంత అభిమానం ఉండబట్టే నేను ఇన్నాళ్ళు ఆయన గురించి గొప్పగా మాట్లాడగలిగాను అవన్నీ తెలుసుకొని. లేకపోతే అభిమానం లేకపోతే ఏదో మామ అన్నట్టు మాట్లాడేదాన్ని. అంత అభిమానం ఉండబట్టే బాబు గారు రావాలని మేమందరం ఫైట్ చేసాం. మా అమరావతిలో మహిళలం కానీ వీళ్ళంతా కూడా చేసి సాధించుకున్నాం కూటమి ప్రభుత్వం. అట్లాగే అమరావతిని కూడా సాధించుకున్నాం, మనం భూములు ఇచ్చాం, మళ్ళీ మనం కూటమి ప్రభుత్వం వచ్చిందని. ఎవరైతే నన్ను అపార్థం చేసుకోవద్దని మీకు యూట్యూబ్ ముఖంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే పోరాడే గుణం ఉంది, పోరాడాలి అంతే. మన సమస్యలు పక్క రైతులు కూడా ఆయన ముందు తీసుకెళ్ళాలి, చెయ్యాలనే ఒక ప్రయత్నమే కానీ మేము ప్రభుత్వం మీద ఎప్పుడు వ్యతిరేకం కాదండి. అసలు ఇక్కడ ఏం జరుగుతుందనేది బాబు గారి దాకా లోకేష్ గారి దాకా వెళ్ళాలని ఒక ప్రయత్నమే కానీ మేము ఎప్పుడు ప్రభుత్వానికైతే వ్యతిరేకం కాదు. ఇంకా నా గళం మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చేదాకా పోరాడుతూనే ఉంటాను రెండు వేల ఇరవై తొమ్మిది దాకా అని మనస్ఫూర్తిగా మనవి చేసుకుంటున్నాను.